Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, ఈరోజు మన ఇంట్లో నైట్ డిన్నర్కి అయితే నిహారిక ఇంట్లో మనకి కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, రెండు టెంకాయలు రాళ్ళు పడ్డాయి ఫ్రెండ్స్ మన వర్షానికి. అంతే పగలగొట్టి నీళ్ళు తాగేసి ఆ కొబ్బరి తీసేసి కొబ్బరి పచ్చడి చేస్తుంది ఈరోజు నైట్కి. కొద్దిగా పచ్చ పచ్చెన పప్పు వేసి, ఎండుమిరపకాయలు వేసి, తిరగమాత వేసి, కొబ్బరి అంత తురుము, ఇంకేం నిహారిక అందులో తిరగమాత గింజలు, ధనియాలు, జీలకర్ర,
చేసేసాను బావా. ధనియాలు, జీలకర్ర, చింతపండు,
టమోటా అన్నీ కలిపి పచ్చడి చేసింది.
పచ్చిమిర్చి.
వాసన అయితే గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని తినేద్దాం పదండి. కింద కూర్చుందంట,
కింద
నడువులు నొప్పులుగా ఉన్నాయంటున్నా చిన్ని టెంకాయలు.
బావా అప్పుడే నడువులు నొప్పి వచ్చేసింది బావా.
అది లేకపోతే నేను అనలేను.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో నైట్ డిన్నర్లకి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది వేడివేడిగా. చిన్న టెంకాయలకి పెద్ద టెంకాయలకి రేపు స్కూల్ మూడు రోజులు సెలవు ఇచ్చారు. మొందా తుఫాన్ వస్తుంది, సముద్రం మీద ఎగురుకుంటూ వస్తుంది. మాకైతే మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు, పడవ కూడా లేదు మాకు. రెడీమేడ్లో పడవ కూడా లేకపోయా.
రాము గాడు చూడు, రాము ఉన్నాడు బావా.
రాముగాడు వాడికి నిద్ర పట్టలో చూడండి. మొందా తుఫాన్ ఏం తుఫాన్ రా స్వామి, అది మనకి మనకి మనకెందుకు దాపరిచ్చిందిరా బాబు అనుకుంటున్నాడు. మూడు రోజులంట, దయచేసి బయటికి రావద్దు, ఏపీకి అలర్ట్, రెడ్ అలర్ట్ చేశారు.
జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉండండి, బయటికి ఎక్కువ తిరగబాకండి.
మాకు ముందు రోజు చెప్పింది మేడము,
ఏమని?
చాలు.
తుఫాన్ వస్తుంది జాగ్రత్త అని. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది బాగుండిద్దంట.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది తీరం దాటుతుంది అంటున్నారు.
ఇరవై తొమ్మిది అసలు దాటిపోయిద్దంట.
ఏమ్మా
డాడీ ఒక్కోసారి సునామీ వచ్చే అవకాశం కూడా ఉండిద్దంట ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది.
సునామీ రాగానే మనం ముందు డాబా పైకి ఎక్కేద్దాం.
దా పైకి అక్కడ దాకా నీళ్ళు వచ్చేస్తాయి.
ఏరా చేతి మనం తెప్పించుకోవచ్చు, డాబా పైకి ఎక్కాం.
అక్కడ ఉంది, అక్కడ దాకా రావు.
ఏ ఎక్కడ దాకా?
ఆడ చూపించావు కదా శ్రీ ఆంజనేయ.
ఓ ఆ శ్రీ ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా, అక్కడ ఆపేస్తాడు. ఆగు ఆగు గంగమ్మ తల్లి ఆగు అంటాడు తెలుసా?
నిజంగా ఆగిద్దా
ఎందుకైతే ఆంజనేయ స్వామి ఎదురుగా, సముద్రం ఎదురుగా అంతలో విగ్రహం కట్టారు. ఒక కంటి చూపుతో ఆపేస్తాడు ఆయన, చేతులతో కాదు కత్తులతో కాదు, కంటి చూపుతో ఆపేస్తాడు నీటిని మొత్తాన్ని.
బావా?
అప్పుడు చైతన్య
నీకు కూడా వేసేయమంటావా?
బాగుంది.
వేసేయి తిందాం.
రేపు తిందాము.
వేడిగా ఉన్నప్పుడు తినాలి కొబ్బరి పచ్చడి, మామూలు టేస్ట్ ఉంటుంది. అందులో పచ్చి కొబ్బరి.
ఫ్యాను
ఏంది అంటున్నాడు మా డాడీ
ఎలా ఉందిరా?
ఇంకా తినలేదు.
పలసం కలుపుకుంటున్నాను, కలుపుకో బాగా.
చూస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతున్నాయి. తింటే ఎట్లుండిద్దో.
తినేయాలమ్మా. అట్ట పెట్టడం.
ఇంకా కలుపు
అదిగో అర్జుడు బాబు ఎంత పచ్చడి కలిపిందో బాగా చూడు. కలిపేటప్పుడు చూడు చైతన్య సాయ.
ఇంకా
ఇటులో ఉన్నది అమ్మ చేతి వంట.
అద్దయిపోయింది.
ఫ్రెండ్స్, ఇట్లా మీరు ఇంకా మెత్తగా దంచుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మెత్తగా దంచుకుంటారు. నిహారిక ఏంటంటే ఇట్లా మామూలుగా కచ్చా పచ్చాగా దంచుకుంది.
బాగా మిక్సీలో వేస్తే
బాగుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం చేత ఎట్లా ఉంది? కారం సరిపోయిందా? భోజనం అయిన తర్వాత మళ్ళీ ఫ్యాన్ వేస్తా సరేనా? మళ్ళీ ఎందుకంటే చల్లారిపోద్ది అన్నం, వేడి వేడిగా తినండి.
నువ్వు ఫస్ట్ నువ్వు దా పెట్టా. ఏమైనా తక్కువైందా?
సూపర్ ఫ్రెండ్స్, మామూలుగా లేదా? ఇలా మీకు కచ్చాపచ్చాగా ఇష్టం లేకపోతే మెత్తగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము కచ్చాపచ్చాగా దంచుకొని రోల్లో తింటాం. మీకు ఇట్లా ఇష్టం లేకపోతే మిక్సీ మెత్తగా వేసుకొని తినండి. ఇట్లయినా బాగుంటుంది, అట్లయినా బాగుంటుంది, కానీ టేస్ట్ మటుకు అదిరిపోద్ది. మేమైతే తినేస్తున్నాం, మీరు కూడా భోంచేసేయండి. ప్రస్తుతానికైతే వాతావరణం బాగానే ఉంది, బయట వర్షం రావట్లేదు. ఇంకా వర్షం స్టార్ట్ అవుతుందేమో, చుక్కలు కనపడుతున్నాయి బయట. మబ్బులు ఎప్పుడు లేస్తే తెలియదు. Red alert A P. Happy family సిస్టర్స్కి మూడు రోజులు సెలవు పండగ.
నీకెలా తెలుసు డాడీ?
మీ స్కూల్లో మీ సార్ వాళ్ళే మెసేజ్ పెట్టారు ఫ్రెండ్స్. తనుజ చైతన్య స్కూల్ సార్ వాళ్ళు గ్రూప్ ఉందన్నమాట, school group. Red alert, students అందరూ మూడు రోజులు సెలవు కాబట్టి ఇంటికాడ ఖాళీగా లేకుండా నోట్స్ రాసుకోండి అని చెప్పి చెప్పారు. ముఖ్యంగా చైతన్యకి
నేను ఎప్పుడో రాసేసాను.
ఏమో ఇంటి నుంచి బయటకు రావద్దు, ఖాళీగా ఉండొద్దు, నోట్స్ రాసుకోవాలి పర్టికులర్గా చిన్న టెంకాయలు చైతన్య అని చెప్పారు.
మళ్ళీ ఎస్ఏ వన్ ఎగ్జామ్ ఎప్పుడు? S A one
SA వన్కి ప్రిపేర్ అవ్వమన్నారు.
F A one F A two exam పేపర్లు చదవాలి ఇప్పుడు. అన్ని పేపర్లు చదవాలి.
చదువుకోండి, సెలవే కదా.
స్కూల్ ఉంటే ఎప్పుడైనా చేస్తాను.
రేపు ఎండగాస్తే ఎట్లా చేస్తారు మళ్ళీ? రాత్రికి రాత్రి తీరం దాటిపోద్ది. అప్పుడు స్కూల్ ఉందనుకోండి, ఇంకా వీళ్ళిద్దరు నా మీద గొడవకు వస్తారు మళ్ళీ. స్కూల్ ఏదో చెప్పావు కదా, స్కూల్ ఎందుకు ఉందని చెప్పి నన్ను వేసుకుంటారు. ఇంకా
ఉండరే డాడీ, రెండు సార్లు మెసేజ్ పెట్టారని చెప్తున్నావుగా.
వర్షం పడలేదనుకోండి రాత్రికి అయిపోయినట్టే. ఉదయం ఎండ కాసిందా స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది.
సారి చేయాల్సి వస్తుంది
మర్చిపోయా, ఆ రోజు కూడా మూడు రోజులు స్కూల్ లేదని చెప్పారు సార్ వాళ్ళు. రెండు రోజులే ఉంది, మూడో రోజు నిద్రపోతా నిద్రపోతుంటే సప్పని లేపావు, స్కూల్ ఉంది స్కూల్ ఉంది స్కూల్ ఉందని.
సార్ వాళ్ళే సడన్గా పెట్టారు ఫ్రెండ్స్ మెసేజ్, స్కూల్ ఉంది పిల్లలందరూ స్కూల్కి రావాల్సిందిగా తెలియపరుస్తున్నాం అని చెప్పి పెట్టారు. అది చెప్పినందుకు నేను
నాకు కొంచెం కారంగా ఉంది,
ఎన్ని మిరపకాయ
ఎండు మిరపకాయ
నంచుకుంటారు బాగుంటుందా?
ఉత్తిది బాగుంది.
కారంగా ఉంది.
ఎన్ని మిరపకాయ
నేను రెండు నంచుకున్నా.
ఎన్ని మిరపకాయలు ఎందుకు వేసారు కొబ్బరి పచ్చళ్ళు అమ్మ?
కారంగా
బాగాలేదనే.
కారంగా
మీరు ఒక ముద్ద ఇటు ఇటు పెట్టుకొని ఎండుమిరపకాయలు తీసుకొని అని కొరికే
నాకు కొంచెం పచ్చడి వేయండి
చాలా వేసేది మిరపకాయ వేసారా?
చాలు. అమ్మ వద్దు.
కారంగా లేదా?
కారంగా ఉంటే నీళ్ళు ఉన్నాయి కదా, పైన బట్టలు ఉన్నాయి, బయట ఉన్నా.
పైన బట్టలు
ఉమ్.
పాలు మాటం మేము నోట్లు పెట్టుకుంటే మెతుకంటే కింద పడిపో.
చూడమ్మా,
చాలు,
పచ్చడి కావాలా?
కొద్దిగా ఇంతే.
ఈ కొబ్బరి పచ్చళ్ళు, ఈ పచ్చిన పప్పులు తగులుతా పంటికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నైటు మాకు డిన్నర్ అయితే కొబ్బరి పచ్చడి. కొంచెం కొంచెం కలుపుకో, కొంచెం కొంచెం అన్నం,
ఇష్టం మిరపకాయ కారం అయింది.
ఎండుమిరపకాయ కొంచెం కొరుకు తింటే టేస్ట్ సుక్కలేస్తుంది. ఈ కారానికే
ఆ వైట్ ఆ వైట్ ఒక ఊర్లోకి వస్తూనే ఉంది.
రాము గారు బయటికి వెళ్ళినాడు గొడవకే.
గొడవకెళ్ళి అరుస్తూ ఉంటాడు.
దాని తమ్ముడి దగ్గరికి వెళ్ళాడు.
గుడి దగ్గర రాములాగా ఒక అమ్మాయి వచ్చింది, కుక్క కుక్క సేమ్ రాములాగే ఉంటుంది. దెబ్బకు భయపడి ఆ గుడికాడికి వెళ్ళటం మానేసాడు రాము గారు.
పిల్లలు ఉన్నాయిందా?
పిల్లలు ఉన్నాయి.
రెండు
ఆ బిడ్డలను కాపాడుకోవడానికి ఆడ కుక్క రానీదు, అక్కడ ఉండేది ఆడ కుక్క.
మనుషులు కూడా రానిది అది. ఏంది అదేంది గుడులో రెడీ, గుడి ముందర కూర్చొని ఉంటది, ఎవరు రానికుండా ఇట్ట అరుస్తూ ఉంటుంది.
అందరి మీద కిందకి పోతుంది. గమనించావు, ఎక్కువ ఇంటికాడ ఉంటున్నారు.
వదిలేసాయంట కదా.
నేను మంచిర్యాలకి వెళ్ళానంటే ఆడదాకా వచ్చిద్ది. ఒకవేళ అక్కడ కానీ కనిపించింది అనుకో, అది రాడు, ఎడి నుంచి చూస్తూ ఉంటాను నన్ను.
అంటే ఆల్రెడీ నీకు మేత పడింది అయితే.
దాని దెబ్బ కూడా వెళ్ళట్లేదుగా. నేను ఏం దెబ్బ అనుకుంటే అక్కడ ఒక ఆమె ఉంది, దాని పిల్లల్ని కాపాడుకోవడానికి కుక్కలన్నింటినీ మీదకి వెళ్ళిపోతుంది ఆంధ్ర కష్టతట్టు.
అమ్మయ్యా, నాది భోజనం అయిపోయింది ఫ్రెండ్స్. ఖాళీ చేశాను, ఇంకా తింటానే ఉన్నారు ముగ్గురు.
అన్నం వేసాను నీకు
ఎవరికైనా కొబ్బరి కొబ్బరి పడకపోతే తినబాకండి. కొంతమంది పడదు కదా కొబ్బరి తినేవాళ్ళు, అంటే ఏం బాగాలేదు వాళ్ళు కొబ్బరి పడదంటే.
ఈ గ్యాస్ ట్రబుల్లా అరుగుదల అరుగుదల కాదు జరుగుతుంది. నువ్వు కూడా తినవుగా.
నేను మామూలు చికెన్లో తిన్నాను, మామూలు కొబ్బరి పచ్చడి తింటాను, చికెన్లో తినబుద్ది కదా నాకు. చికెన్లో కొబ్బరి పచ్చడి వేస్తే, కొబ్బరి తురుము వేస్తే ఆ టేస్ట్ చాలామందికి ఇష్టం ఉంటుంది. కాకపోతే నాకు ఎందుకో ఇష్టం ఉండదు. మళ్ళీ విడిగా ఇట్లా పచ్చడి చేస్తే చాలా ఇష్టంగా తింటాను.
చిన్నప్పుడు నేను తిన్నా చిన్నప్పుడు నేను తిన్న పిల్లం ఇచ్చారే.
మా చేతి తిన్నా మరి ఇంకా తింటా ఉంది.
అయిపోవచ్చింది.
రాముకి
రాముగాడు ఫస్ట్ వేస్తే ఎదురా నాయన మొక్క లేదు, ఒక ఫిష్ లేదు, ఒక క్రాబు లేదు, ఒక రొయ్య లేదు అనుకుంటుంది. మళ్ళీ కొద్దిసేపు అటు ఇటు తిరిగి మళ్ళీ ఖాళీ చేస్తుంది.
అప్పుడు దాకా ఆలోచించుకుంటుంది తిందామా వద్దా.
వాడు మనం వేసేటప్పుడు తినడు, అటు ఇటు చూస్తాడు. మనం వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు తినేస్తాడు.
సిగ్గు డాడీ, వాడి సిగ్గు.
కడుక్కోలేదు నువ్వు
జగ్గు నీళ్ళు నీళ్ళు ఉన్నాయి ఇక్కడ, ఆ నీళ్ళు తీయమ్మా.
కొంచెం నీళ్ళు అంటే
అవి మంచినీళ్ళు అని ఎక్కువ తాగకండి నీళ్ళు. అన్నం తిన్న ఒక ఇరవై నిమిషాలకి అప్పుడు
నాకు చెప్పకండి, నేను అసలు తిన్న కానీ తాగను నీళ్ళు.
నేను ఒక చుక్క కూడా తాగలేదు.
రేపు పొద్దున్న తాగుతా, రేపు పొద్దున్న తాగుతా మర్చిపోయి.
అట్ట కాదు, మంచినీళ్ళు తాగాలి. ఇప్పుడు అన్నం తిన్నా భోజనం అయిన ఒక అరగంటకి ఒక ఇరవై నిమిషాలు
గొంతు పట్టుకుంటే కొద్దిగా తాగొచ్చు.
గుంత పట్టుకుంటే కొద్దిగా తాగు. చెంబులు చెంబులు తాగమనిగా చెప్పింది. ఎవరే
నువ్వు తాగుతులా?
కొంచెమే, వెంటనే తాగబోకు. అన్నం తిన్న వెంటనే తాగకూడదు. పిల్లలు మీరు కూడా మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు చిల్డ్రన్స్, మీకు హెచ్చరిక, భోజనం తిన్న వెంటనే వాటర్ మటుకు తీసుకోకండి,
అగో వచ్చేసాడు గుండోడు,
అదిగో వాళ్ళకి కూడా చెప్పు
సరేనా?
వచ్చేసాడు రా బుల్లాడు.
తిన్న ఒక ఇరవై నిమిషాలకి కానీ అరగంటకి కానీ మంచినీళ్ళు తాగండి.
బావా, అలా అదిగో ఆయన కూడా
డాడీ వచ్చేసాడు బుల్లోడు.
చూసాడు
వాడు కూడా వేసి
బుల్లోడు వచ్చేసాడు.
వేసి తిన్నాడు మధ్యాహ్నం ఉప్మా రవ్వ. మధ్యాహ్నం ఇది ఇంట్లో ఉప్మా రవ్వ అంటే అది గోధుమ రవ్వ ఉప్మా, వేడివేడిగా తిన్నాము. రాముగారు తిన్నాడో ఏమో అనుకున్నాను నేను, తినేసాడు. ఓకే ఫ్రెండ్స్, మా భోజనం అయితే అయిపోయింది. ఇంకా తింటున్నారు ఇద్దరు, నిహారిక తనుజ తింటా ఉన్నారు. చిన్న టెంకాయలు నేను తినేసాము. సరే, మూడు రోజులు వర్షం అంటున్నారు, జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends,
Bye friends. Bye friends.
bye.
Good night friends.